So welcome to Kiran Sir YouTube channel. నేను మీ కిరణ్ సార్ని. ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు <clears throat> మన కిరణ్ పబ్లికేషన్ యాప్లో అప్డేటెడ్ ఆన్లైన్ క్లాసెస్ అనేవి అందుబాటులో ఉన్నాయి. మనకు సో స్పష్టత వస్తున్నటువంటి ఎస్ఐ కానిస్టేబుల్, తర్వాత ఏపీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వివిధ నోటిఫికేషన్లకు సంబంధించి వీలైనంత తొందరగా సో స్పష్టత వచ్చే అవకాశం ఉంది కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులు ఇక నుంచి ప్రిపరేషన్ మొదలు పెట్టండి. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి వీలైనంత తొందరగానే నోటిఫికేషన్ల పైన స్పష్టత వస్తుంది కాబట్టి సో ప్రిపరేషన్ వెను వెంటనే ప్రారంభించండి. సో మనకు మన Kiran Publishers App ఉంటుంది. మీరు ప్లే స్టోర్కి వెళ్ళి Kiran Publishers App అని డౌన్లోడ్ చేసుకోండి. లేదా ఒకవేళ మీకు డౌన్లోడ్ చేసుకురాకపోతే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. So nine zero five two zero five zero seven two నైన్కి nine zero five two zero five zero seven two నైన్కి మీరు వాట్సాప్ చేయండి. హాయ్ సార్ అని పెట్టండి, మీకు లింక్ పంపించడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారానైనా మీరు ఏం చేయొచ్చు అంటే ఈ యొక్క మన క్లాసెస్ డౌన్లోడ్ చేసుకొని వినవచ్చు. ఓకే, సో మనం టాపిక్లోకి వెళ్తే ఈరోజు మనము సో వార్తల్లో ఉన్నటువంటి అంశము స్టేట్ ఎలక్షన్ కమిషన్, రాష్ట్ర ఎలక్షన్ కమిషన్. సో వార్తల్లో ఎందుకుంది అంటే ఇటీవల స్థానిక స్వపరిపాలనకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము సో మరి స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో బీసీలకు కల్పించినటువంటి నలభై రెండు శాతం యొక్క రిజర్వేషన్ను స్టే ఇచ్చింది. అదేవిధంగా సుప్రీంకోర్టులో కూడా స్టే ఇవ్వడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు తొందరలో స్థానిక సంస్థలు ఎన్నికలు జరగనున్న దృష్ట్యా అటు ఏపీ ఇటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సో మరి రాష్ట్ర ఎన్నికల కమిషన్ అనేది కీలకమైనటువంటి అంశంగా మనము చూడాలి. సో మరి ఎలక్షన్ కమిషన్ అనేది అసలు రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ రాజ్యాంగబద్ధ సంస్థనా చట్టబద్ధ సంస్థన అంటే ఇది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. It is a constitutional body. రాజ్యాంగబద్ధ సంస్థ అంటే రాజ్యాంగంలో దాని గురించి చెప్పబడుతుంది. సో భారత రాజ్యాంగంలో దాని గురించి చెప్పబడుతుంది కాబట్టి ఇదేమైంది, ఇది రాజ్యాంగబద్ధ సంస్థగా మారిపోయింది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ అనేది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. ఫస్ట్ మనము బేసిక్గా ఈ పాయింట్ తెలుసుకోవాలి. సో అది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అయినా స్టేట్ ఎలక్షన్ కమిషన్ అయినా ఏ రకమైన సంస్థలు అండి ఇవి? కాన్స్టిట్యూషనల్ బాడీస్. ఇవి రాజ్యాంగబద్ధ సంస్థలు అని చెప్పేసి అంటాం.
కేంద్ర ఎన్నికల సంఘం అయినా రాష్ట్ర ఎన్నికల సంఘం అయినా ఏ రకమైన సంస్థలు? రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థలు. అసలు ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేవి ఎందుకు జరుగుతాయంటే ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకోవడానికి. అంటే ప్రజలు మన పట్ల అనుకూలంగా ఉన్నారా, వ్యతిరేకంగా ఉన్నారటువంటి ప్రజా అభిప్రాయం కోసము ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఎన్నికలే మనము ఎలక్షన్స్ అని చెప్పేసి అంటారు. ఈ ఎన్నికల్ని పారదర్శకంగా అంటే నిష్పక్షపాతంగా నిర్వహించే వాటి నిర్వహించేదే election commission. So election commission గురించి స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనేది మనకు డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణల ద్వారా seventy third seventy fourth constitution amendment act ద్వారా మనకి ఏం చేశారంటే మన భారత రాజ్యాంగంలో స్టేట్ ఎలక్షన్ కమిషన్కి సంబంధించి పొందుపరచడం జరిగింది. సో డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ, డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణకు సంబంధించి మన భారత రాజ్యాంగంలో స్టేట్ ఎలక్షన్ కమిషన్కి సంబంధించి so two forty three K ఆర్టికల్లో so రెండు వందల నలభై మూడు కే తర్వాత రెండు వందల నలభై మూడు Z A, so two forty three Z A ఆర్టికల్లో తర్వాత two forty three Z two forty three K ఆర్టికల్లో గ్రామ పంచాయతీల విషయంలో, two forty three Z A మున్సిపాలిటీల విషయంలో మరి స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనే దాన్ని భారత రాజ్యాంగంలో ఏం చేశారు? పొందుపరిచారు. సో మరి డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ, డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ చట్టం ఎప్పుడు చేశారు అంటే పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో చేశారు. డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ చట్టాన్ని ఎప్పుడు చేశారంటే నైన్టీన్ నైన్టీ టూలో seventy third constitution amendment act, seventy fourth constitution amendment act అనేది చేశారు. మరి ఈ రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ అనేది ఏం చేస్తుందంటే ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తుంది. ఏ రకమైన ఎన్నికలు? రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ అనే దాన్ని ఎందుకోసం ఏర్పాటు చేశారంటే స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించడం కోసము. దేనికోసము? లోకల్ బాడీ ఎలక్షన్ నిర్వహించడం కోసము చేసినటువంటిది ఏదంటే ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ అని చెప్పేసి అంటాం. సో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కోసము సో నియమించబడిందే ఈ యొక్క లోకల్ బాడీ ఎలక్షన్ అని చెప్పేసి అంటాం. స్థానిక సంస్థల ఎన్నికల స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కోసము స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కోసము మన భారత రాజ్యాంగంలో ఈ యొక్క స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనే దాన్ని ఏర్పాటు చేసుకున్నాము. సో మరి చూస్తే ఈ యొక్క స్థానిక స్వపరిపాలన ఎన్నికల కోసం స్థానిక స్వపరిపాలన ఎన్నికలను మాత్రమే స్టేట్ ఎలక్షన్ కమిషన్ నిర్వహిస్తుంది.
సో పార్లమెంట్ ఎన్నికలు కానీ, అంటే లోక్సభ ఎన్నికలు కావచ్చు, రాజ్యసభ ఎన్నికలు కావచ్చు, రాష్ట్రపతి ఎన్నికలు కావచ్చు, ఉపరాష్ట్రపతి ఎన్నికలు కావచ్చు, రాష్ట్రంలో ఎమ్మెల్యే ఎన్నికలు కావచ్చు, ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు, ఇవన్నీ ఎవరు నిర్వహిస్తారంటే కేంద్ర ఎన్నికల సంఘం నిర్వహిస్తుంది. కానీ స్టేట్ ఎలక్షన్ కమిషన్ నిర్వహించేది ఏంటిది? ఒకటి, స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా స్టేట్లో ఉండేటువంటి ఓటర్ల జాబితాను తయారు చేస్తుంది. రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ చేసే పని చేసేటువంటి పని ఏంటంటే రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి ఓటర్ల జాబితా, ఓటర్ లిస్టును ఏం చేస్తుందంటే రూపొందిస్తుంది. స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? ఓటర్ల జాబితాను రూపొందిస్తుంది రాష్ట్ర స్థాయిలో. అదేవిధంగా మనము స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి అది గ్రామ panchayat sarpanch, ward member, Z P T C, M P T C కావచ్చు, పట్టణ ప్రాంత పరిధిలో ఉండేటువంటి కౌన్సిలరు, కార్పొరేటరు, మేయరు, డిప్యూటీ మేయర్కి సంబంధించినటువంటి సో ఈ యొక్క పర్టికులర్గా కౌన్సిలరు, కార్పొరేటర్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఎన్నికల షెడ్యూల్ ప్రకటిస్తుంది. ఏం చేస్తుందండి? ఎన్నికల షెడ్యూల్ అనేది ప్రకటిస్తుంది. సో గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి ఎన్నికలు, పట్టణ ప్రాంతాలకు సంబంధించినటువంటి ఎన్నికల షెడ్యూల్ను నిర్వహించేది ఎవరంటే స్టేట్ ఎలక్షన్ కమిషన్ అని చెప్పేసి అంటాం. అదేవిధంగా పంచాయతీరాజ్ సంస్థల్లో పోటీ చేసే అభ్యర్థుల యొక్క పార్టీలకు గుర్తింపునివ్వడము, అభ్యర్థులకు గుర్తింపునివ్వడము, అదేవిధంగా సో గుర్తులను కేటాయించడం. ఏం చేయడము? గుర్తులను కేటాయించడం. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల యొక్క రాజకీయ పార్టీ ఆ యొక్క ఏం చేయడము, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే పార్టీలకు గుర్తింపు, గుర్తులను కేటాయించడము. ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ అభ్యర్థి అయితే పోటీ చేస్తాడో ఆ పోటీ చేసే అభ్యర్థుల యొక్క డిపాజిట్లు నిర్ణయించడం. అంటే సర్పంచ్కి ఎంత డిపాజిట్ ఉండాలి, ఎంపీటీసీకి ఎంత డిపాజిట్ ఉండాలి, వార్డు మెంబర్కి ఎంత డిపాజిట్ ఉండాలి, కార్పొరేటర్కి ఎంత ఉండాలి, కౌన్సిలర్కి ఎంత ఉండాలి అనేది డిపాజిట్ ఎవరు డిసైడ్ చేస్తారంటే స్టేట్ ఎలక్షన్ కమిషనే, రాష్ట్ర ఎలక్షన్ కమిషనే సో డిసైడ్ చేస్తుంది. అదేవిధంగా ఒక రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో పోటీ చేసే అభ్యర్థుల యొక్క ఎన్నికల వ్యయ ఖర్చు పరిమితిని కూడా నిర్ణయిస్తుంది. ఒక రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల యొక్క వ్యయ పరిమితి, ఖర్చు పరిమితిని నిర్ణయించేది ఎవరంటే స్టేట్ ఎలక్షన్ కమిషన్ అని చెప్పేసి అంటారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల యొక్క వ్యయ పరిమితిని, ఖర్చు పరిమితిని నిర్ణయించేది ఎవరంటే స్టేట్ ఎలక్షన్ కమిషన్ అని చెప్పేసి అంటారు. సో అదేవిధంగా అభ్యర్థులు, స్థానిక సంస్థల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎవరైతే ఈ యొక్క ఎన్నికల చట్టాలను ఉల్లంఘిస్తారో ఎన్నికల చట్టాలను ఉల్లంఘిస్తారో ఆ ఉల్లంఘించే వ్యక్తులను అనర్హులుగా ప్రకటించే అధికారము, ఏం చేసే అధికారము? అనర్హులుగా ప్రకటించే అధికారం ఎవరికి ఉంటుందంటే స్టేట్ ఎలక్షన్ కమిషన్కు ఉంటుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల యొక్క అనర్హతను నిర్ణయించే అధికారం ఎవరికి ఉంటుంది? స్టేట్ ఎలక్షన్ కమిషన్కు ఉంటుందని చెప్పేసి అంటాము. అదేవిధంగా సో మరి ఈ యొక్క స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనేది ఇటు గ్రామ పంచాయతీలకు, అటు మండల పరిషత్కు, అటు జిల్లా పరిషత్కు సంబంధించి. జిల్లా పరిషత్ అంటే జెడ్పీటీసీ ఎన్నికలు. సో జెడ్పీటీసీ ఎన్నికలు జిల్లా స్థాయిలో ఉండేటువంటి జెడ్పీటీసీ, మధ్యలో జెడ్పీటీసీ అంటే ఏంది? జిల్లా పరిషత్తు టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీ అంటాం. ఏమంటారు? జిల్లా పరిషత్తు ప్రాదేశిక నియోజకవర్గం అంటారు. జిల్లా స్థాయిలో మనము జెడ్పీటీసీలు అనే వాళ్ళు ఉంటారు. జెడ్పీటీసీలు అందరిని కలిసి ఎవరిని ఎన్నుకుంటారంటే జెడ్పీ చైర్మన్, జిల్లా పరిషత్ చైర్మన్ను ఎన్నుకుంటారు. ఇక మధ్యలో ఉండేదేంటి? ఎంపీటీసీ. మనకు రీసెంట్గా పంచాయత్ సెక్రటరీ ఎగ్జామ్లో అడిగిన ప్రశ్న ఏంటంటే ఎంపీటీసీలో టీ అనగా ఏంటి అని అడిగాడు. టీ అంటే టెరిటోరియల్, తెలుగులో ప్రాదేశిక అంటారు. సో మండల పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీ అని చెప్పేసి అంటారు. ఎంపీటీసీలు అందరు కలిసి ఎంపీపీ మండల పరిషత్ ప్రెసిడెంట్ను ఎన్నుకుంటారు. జెడ్పీటీసీలు అందరు కలిసి జెడ్పీ చైర్మన్ను ఎన్నుకుంటారు, జిల్లా పరిషత్ చైర్మన్ను ఎందుకు ఎన్నుకుంటారు. అయితే జెడ్పీటీసీలు ప్రత్యక్షంగా ఎన్నుకోబడతారు. జిల్లా స్థాయిలో ఉండేటువంటి జెడ్పీటీసీలు ఎలా ఎన్నుకోబడతారు? ప్రత్యక్షంగా ఎన్నుకోబడతారు. జెడ్పీ చైర్మన్ ఎలా ఎన్నుకోబడతారంటే పరోక్షంగా ఎన్నుకోబడతాడు. జిల్లా పరిషత్ చైర్మన్ ఎలా ఎన్నుకోబడతాడు? పరోక్షంగా. జిల్లా పరిషత్ చైర్మన్ పరోక్షంగా ఎన్నుకోబడతాడు. అదేవిధంగా మధ్యలో ఉండేటువంటి ఎంపీటీసీ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నుకోబడతారు. ఎంపీటీసీలు కూడా ఎలా ఎన్నుకోబడతారు? ప్రత్యక్షంగా ఎన్నుకోబడతారు. ఎంపీటీసీలు అందరు కలిసి ఎంపీపీ అంటే మండల పరిషత్ ప్రెసిడెంట్ను ఎన్నుకుంటారు. కాబట్టి మండల అధ్యక్షుని ఎన్నిక పరోక్ష ఎన్నిక, జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నిక పరోక్ష ఎన్నిక. ఆ తర్వాత గ్రామ స్థాయిలో ఉండేటువంటి సర్పంచ్ అనేవాడు, గ్రామ స్థాయిలో ఉండేటువంటి సర్పంచ్ అనేవాడు ప్రత్యక్షంగా ఎన్నిక కావాలన్నా పరోక్షంగా ఎన్నిక కావాలనేది ఆ రాష్ట్ర శాసనసభ, ఆ స్టేట్, ఆ పర్టికులర్ స్టేట్ ఏం చేస్తుంది? స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అనేది డిసైడ్ చేస్తుంది. ఒక సర్పంచ్ అనేవాడు ప్రత్యక్షంగా ఎన్నిక కావాలన్నా పరోక్షంగా ఎన్నిక కావాలనేది ఎవరు నిర్ణయిస్తారు? ఆ రాష్ట్ర శాసనసభ నిర్ణయిస్తుందని చెప్పేసి మనం చెప్పుకుంటాం. ఓకే, సో ఆ విధంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనేది ఇటు మనకు మండల జిల్లా స్థాయిలో ఉండే జిల్లా పరిషత్తు, అదేవిధంగా మండల స్థాయిలో ఉండేటువంటి మండల పరిషత్తు, గ్రామ స్థాయిలో ఉండేటువంటి సర్పంచులకు సంబంధించినటువంటి సో ఎన్నికలు నిర్వహించే బాధ్యత ఎవరిదంటే స్టేట్ ఎలక్షన్ కమిషన్ అని చెప్పేసి అంటాం. ఆ తర్వాత ఈ స్టేట్ ఎలక్షన్ కమిషన్ చైర్మన్ మరియు సభ్యుల్ని మరి ఎవరు నిర్ణయిస్తారు, ఎవరు నియమిస్తారు అంటే ఒక్కసారి రాష్ట్ర ఎలక్షన్ కమిషనర్ను గవర్నర్ నియమిస్తాడు. ఎవరు నియమిస్తారండి? రాష్ట్ర స్టేట్ ఎలక్షన్ కమిషనర్ను, స్టేట్ ఎలక్షన్ కమిషనర్ను ఎవరు నియమిస్తారు అంటే గవర్నర్ గారు టూ ఫార్టీ త్రీ కే ప్రకారము, two forty three Z A ప్రకారము నియమిస్తాడు. సో రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ను గవర్నర్ నియమిస్తాడు, గవర్నర్ నియమిస్తాడు. అయితే గవర్నర్ సొంతంగా ఏమి నియమించాడో ముఖ్యమంత్రి సలహా మేరకే నియమిస్తాడు. ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన మంత్రిమండలి చేసినటువంటి సిఫార్సు మేరకే నియమిస్తారు. సాధారణంగా ఐఏఎస్ ఆఫీసర్లను, స్టేట్ ఎలక్షన్ కమిషనర్లను, సీనియర్ మోస్ట్ ఐఏఎస్ ఆఫీసర్లను నియమిస్తుంటారు. ఓకేనా? ఆ తర్వాత మనకు జనరల్గా ఇద్దరు పేర్లు కనపడుతుంటుంది. ఒకటి స్టేట్ ఎలక్షన్ కమిషనర్ అనే ఒక పేరు కనపడుతుంది, ఎలక్షన్ కమిషనర్ అని ఒక పేరు ఉంటుంది. తర్వాత సిఈఓ, చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ అనే పేరు ఒకటి ఉంటుంది. ఏంటి సార్ మరంటే స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కోసము రాష్ట్ర ప్రభుత్వం చేత నియమించబడే వ్యక్తి ఏమో స్టేట్ ఎలక్షన్ కమిషనర్. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కోసము రాష్ట్ర ప్రభుత్వం చేత నియమించబడే వ్యక్తి ఎవరంటే స్టేట్ ఎలక్షన్ కమిషనర్ అని చెప్పేసి అంటాం. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కోసము రాష్ట్ర ప్రభుత్వం చేత నియమించబడే వ్యక్తి స్టేట్ ఎలక్షన్ కమిషనర్. తర్వాత ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఎన్నికల నిర్వహణ కోసము కేంద్ర ప్రభుత్వం చేత నియమించబడే వ్యక్తే సిఈఓ, చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ అని చెప్పేసి అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్కు స్టేట్ ఎలక్షన్ కమిషనర్ ఎవరున్నారు ఇప్పుడు? నీలం సాయిని ఉన్నారు. ఎవరున్నారు? Former chief secretary I A S officer Neelam Sawhney. ఆ తర్వాత సిఇఓ ఎవరున్నారు? Mukesh Kumar Meena. Andhra Pradesh chief election officer ఎవరున్నారు? ముఖేష్ కుమార్ మీనా గారు ఉన్నారు. ఓకేనా? అదేవిధంగా Telangana state election commissioner, so Telangana state election commissioner ఎవరున్నారు? రాణి కుముదిని, రాణి కుముదిని గారు ఉన్నారు.
రాణి కుమిధిన్ గారు తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్నారు. అదేవిధంగా మనం చూస్తే Telangana C E O chief election officer, Telangana C E O chief election officer ఎవరున్నారు? సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు. ఎవరున్నారు? సుదర్శన్ రెడ్డి. చూడండి, సో కమిషనర్ ఒకరున్నారు, so C E O chief election officer ఒకరున్నారు. ఇప్పుడు స్థానిక సంస్థలు గ్రామ పంచాయతీ సర్పంచ్వి, అఫ్ కోర్స్ నిన్న సుప్రీంకోర్టులో కూడా తెలంగాణ ప్రభుత్వానికి చుక్కెదురైంది. అంటే సో సుప్రీంకోర్టు కూడా సమర్థించలేదు, కొట్టేసింది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడాన్ని. సో మరి అట్లా ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికల్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తే ఆ ఎన్నికల నిర్వహణ చూసుకునేదేమో election commissioner, M P M L A M L C ఎన్నికల నిర్వహణ చూసుకునేదేమో సిఇఓ లేదా చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ అంటారు. ఓకేనా? ఈయననేమో స్టేట్ గవర్నమెంట్ నియమిస్తుంది. సో అట్లా మనకు రెండు రకాలైనటువంటి వ్యక్తులు మనము రాష్ట్రంలో చూస్తుంటాం. ఈ స్టేట్ ఎలక్షన్ కమిషనర్ని సాధారణంగా ఐఏఎస్ ఆఫీసర్ నియమిస్తారు. వీళ్ళతో పాటు ఎలక్షన్ కమిషనర్కి సహాయం చేయడానికి ఇంకొంతమంది సభ్యుల్ని, ఎలక్షన్ కమిషనర్కి సహాయం చేయడానికి ఇంకొంతమంది సభ్యుల్ని కూడా నియమించడం జరుగుతుంది. అయితే సాధారణంగా ఎలక్షన్ కమిషనర్ పదవి కాలం జనరల్గా ఆరు సంవత్సరాలను ఉంటుంది కానీ, లేదా అరవై రెండు సంవత్సరాలు, ఆరు లేదా అరవై రెండు సంవత్సరాలను ఉంటుంది కానీ, సో ఇప్పుడు ఆచరణలో అంటే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సాధారణంగా ఎలక్షన్ కమిషనర్ పదవి కాలం ఎంత ఉంటుందంటే ఐదు సంవత్సరాలే ఉంటుంది. అవునా? ఐదు లేదా అరవై రెండు సంవత్సరాలుగా ఉండడం జరుగుతుంది. అయితే ఈ ఎలక్షన్ కమిషనర్ల పదవి కాలం ఎట్లుంటుందంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క తీరుగా ఉంటుంది. అది ఆ రాష్ట్ర ప్రభుత్వాలు రూపొందించిన చట్టాలను ఆధారంగా అనుసరించి ఉంటాయి. ఎందుకంటే డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ చట్టంలో ఏముంది? స్టేట్ ఎలక్షన్ కమిషనర్ పదవీ కాలం ఆరు లేదా అరవై రెండు సంవత్సరాలను ఉంది. అయితే సో స్థానిక సంస్థలు అనేవి ఏ జాబితాలో ఉంటాయి? రాష్ట్ర జాబితాలో ఉంటాయి. కాబట్టి స్థానిక సంస్థలు అనేవి స్టేట్ లిస్ట్ రాష్ట్ర జాబితాలో ఉంటాయి. కాబట్టి రాష్ట్ర శాసనసభలు చేసిన చట్టాలకు అనుగుణంగా ఎలక్షన్ కమిషనర్ యొక్క పదవి కాలం అనేది నిర్ణయించడం జరుగుతుంది. ఆచరణలో మాత్రం ఫైవ్ లేదా సిక్స్టీ టూ ఉంటుంది. కానీ వాస్తవంగా డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారము ఆరు లేదా అరవై రెండు సంవత్సరాలు అనేది మనకు ఉండడం జరుగుతుంది. సో మరి ఒకవేళ ఎలక్షన్ కమిషనర్ కనుక ఏ కారణం చేతైనా మధ్యలోనే తన పదవికి, ఒక రాష్ట్ర ఎలక్షన్ కమిషనర్ ఏ కారణం చేతైనా మధ్యలోనే తన పదవికి రాజీనామా చేయదలుచుకుంటే ఆ రాజీనామా లేఖను ఎవరికి సమర్పిస్తారంటే రాష్ట్ర గవర్నర్కి సమర్పిస్తారు. రాష్ట్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ గారు తన రాజీనామా పత్రాన్ని ఎవరికి సమర్పిస్తారు? రాష్ట్ర గవర్నర్కి సమర్పిస్తారు.
కేంద్ర ఎన్నికల ప్రధాన కేంద్ర ఎలక్షన్ కమిషనర్ తన రాజీనామా లేఖను రాష్ట్రపతికి ఇస్తాడు. రాష్ట్ర ఎలక్షన్ కమిషనర్ తన రాజీనామా లేఖను గవర్నర్కి సమర్పిస్తారని చెప్పేసి మనం చెప్పుకుంటాం. అదేవిధంగా మనకు డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ చట్టాలకు అనుగుణంగా డెబ్బై మూడు డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టాలకు అనుగుణంగా ఒక స్టేట్ ఎలక్షన్ కమిషనర్ను ఎలా తొలగిస్తారు అంటే ఒక రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తిని ఒక రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తిని ఏ రకంగా అయితే తొలగిస్తారో అదే రకంగా తొలగించాలి. ఒక రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తిని తొలగించిన విధంగా ఒక state high court chief justice లేదా న్యాయమూర్తిని తొలగించిన విధంగా హైకోర్టు న్యాయమూర్తిని తొలగించిన విధంగా రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ తొలగిస్తారు. ఒక రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తిని ఎలా తొలగిస్తారు? అసమర్థత, అక్రమ ప్రవర్తన అనే కారణాల చేత, అసమర్థత అక్రమ ప్రవర్తన అనే కారణాల చేత పార్లమెంటు ఉభయ సభలు రెండు బై మూడు వంతు మెజార్టీ, దీన్నే ప్రత్యేక మెజార్టీ అంటారు, స్పెషల్ మెజార్టీ అంటారు. టూ బై థర్డ్ వంతు మెజారిటీతో కనుక రెండు సభలు అంటే రాజ్యసభ లోక్సభ రెండు సభలు ఆమోదిస్తే అప్పుడు చిట్ట చివరిగా ఒక హైకోర్టు న్యాయమూర్తిని తొలగించే ఉత్తర్వులు ఎవరు జారీ ఎవరు జారీ చేస్తారు? భారత రాష్ట్రపతి జారీ చేస్తాడు. అదేవిధంగా ఒక హైకోర్టు న్యాయమూర్తిని ఎట్లయితే తొలగిస్తారో, ఏ కారణాల చేత ఏ పద్ధతిలో అయితే తొలగిస్తారో రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ను ఆ రకంగా తొలగిస్తారు. ఓకేనా? ఒక హైకోర్టు న్యాయమూర్తిని తొలగించిన విధంగా తొలగిస్తారు అని చెప్పేసి మనము చెప్పుకోవడం జరుగుతుంది. ఓకేనా? అయితే రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ పైన వచ్చే కొన్ని ఆరోపణలు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క నియంత్రణలో పనిచేస్తుంది అనేటువంటి ఆరోపణలు ఉన్నప్పటికీ అది విమర్శనాత్మకంగా రాయమన్నప్పుడు ఎస్ఏలో అట్లా రాయాలి. సో మొత్తం మీద ఎలక్షన్ కమిషన్ అనేది స్వతంత్ర ప్రతిపత్తి కలిగి ఉంటున్నటువంటి సంస్థ. సో మరి ఈ యొక్క స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనేది రాజ్యాంగబద్ధ సంస్థగా ఉండి నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యవస్థ స్టేట్ ఎలక్షన్ కమిషను. సో సిస్టమేటిక్గా చదవండి, రెగ్యులర్గా చదవండి. సో మీరు నోటిఫికేషన్ల గురించి ఏదో ఎదురు చూడొద్దు, జాబ్ గురించి మాత్రమే చూడాలి తప్ప నోటిఫికేషన్ల గురించి ఎదురు చూడొద్దు. మనకు అతి తొందరలో ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో నోటిఫికేషన్లు కొన్ని వస్తాయి. ఎందుకంటే ప్రభుత్వము ఎజెండానే అన్ఎంప్లాయీస్ నిరుద్యోగ సమస్య ఎజెండాగా ఉంది. కాబట్టి ప్రిపరేషన్ మాత్రం ఎక్కడ ఆపకండి. అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. అవకాశం కోసం ఎదురు చూడండి. నోటిఫికేషన్ దాని టైం వచ్చినప్పుడు అది వస్తూనే ఉంటుంది, నెల అటో ఇటో వస్తుంది. కాబట్టి ప్రిపరేషన్ సీరియస్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మనం కూడా వీలైనంత ఎక్కువగా అప్డేట్స్ అందించే ప్రయత్నం చేస్తాను. మన Kiran Publishers App అప్డేటెడ్ క్లాసెస్ ఉన్నాయి అందుబాటులో. సో మీరు అవి చదువుకోండి. Thank you so much. Wish you all the best.